హాయ్ అండి అందరికీ, welcome to Vijayawada shopping vlogs. క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ ఆఫర్స్తో నేనైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చేసానండి. ఇది కలంకారీలో వస్తాయండి శారీసు, కలంకారీ శారీస్ అనమాట. ఇవి బ్లౌజ్ వస్తుంది, మొత్తం అంతా ఆల్ ఓవర్ ఎలిఫెంట్స్తో వచ్చాయండి. అక్కడక్కడ డిజైన్ అది చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇది ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. పన్నెండు వందల నలభై ఐదు రూపాయలు పడుతుంది. కాటన్లో వస్తాయండి, కాటన్ కొంచెం సిల్క్ మిక్స్డ్లో వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది, బటర్ఫ్లైలో వచ్చింది శారీ మొత్తం కూడా. వీటికై దీనికైతే బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదైతే పళ్ళు వస్తుంది. కంచి పట్టు చీరలండి ఇవన్నీ. అన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో మన న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. ఇవన్నీ పట్టు saris, sky blue colour pink colour కాంబినేషన్తో వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కానీ ఏదైనా సరే చాలా బాగున్నాయండి డిజైన్స్, అది శారీ డిజైన్స్. ఇవి కాస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయండి. టూ శారీస్ వస్తాయంట టూ థౌజండ్కి. ఏదైనా సరే తీసుకోవచ్చు మనం, టూ శారీస్ తీసుకోవాలి. సింగిల్ శారీ అయినా సరే తీసుకోవచ్చు. అట్లాగే వీటిల్లో ఉన్న పేస్టల్ కలర్లో కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు చాలా పేస్టల్ కలర్స్ చాలామంది వాడుతున్నారు కదా. Gold silver colour combination, green light green కలర్లో ఇవి. ఈ శారీస్ కూడా లైట్ వెయిట్గా ఉంటాయి, పట్టు శారీస్, స్మూత్ సిల్క్ అండి ఇవి. మంచి బ్లౌజ్ తోటి వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్ తోటి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయండి saris. Blue colour and pink colour కాంబినేషన్లో వచ్చింది శారీ కూడా, చాలా బాగుంది. అన్ని మోడల్స్లో ఉన్నాయండి అవైలబుల్లో. ఈ పట్టు శారీ కూడా చాలా బాగుంటుందండి. అన్నీ కూడా వేరే వేరే మోడల్స్లో ఉన్నాయి, కాస్ట్ కూడా రీజనబుల్లో ఉన్నాయి, ఆఫర్స్లో ఉన్నాయి కదా. క్రిస్మస్ క్రిస్మస్ అండ్ న్యూ year ఆఫర్స్లో pink and చిలకపచ్చ కలర్లో పైతానీ మోడల్లో వచ్చిందండి. చాలా బాగుంది. పళ్ళు అయితే డిజైన్ అది బిగ్ బార్డరే వస్తుంది, లైన్స్ లాగా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ అట్లా వస్తుంది. బ్లౌజ్ కూడా పింక్ కలర్ బోటాస్ తోటి వస్తుందండి.
చాలా బాగుంది. దీని మీద కూడా కొంచెం లైట్గా మగ్గం వర్క్ అది చేయించుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ పట్టు శారీస్ అండి. ఇంకా డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. ఈ డ్రెస్సెస్ అయితే థౌజండ్ డబల్ నైన్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయండి. ఇంకా టూ థౌజండ్ అట్లా వరకు కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయి శా డ్రెస్సెస్. మెటీరియల్స్ అన్నమాట ఇవి. వన్ ప్లస్ వన్ టూ తీసుకోవచ్చు. ఇదైతే కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ కలర్స్లో వచ్చింది. ఇది దుప్ప ప్యాంట్ వస్తుంది. ప్యాంటు దుప్పట్టా ఒకటే అండి. ఇది టాపు గ్రీన్ కలర్లో ప్యాంటు దుప్పట్టా. ఇవన్నీ హ్యాండ్లూమ్స్ అన్నీ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్.
ఒక్కో డిజైన్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి.
వీటిల్లోనే రెండు మూడు చూపిస్తాను. అన్నీ కూడా చాలా వెరైటీస్లో మోడల్స్లో ఉన్నాయి. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. పదహారు వందల చిల్లర పడుతుంది. ఇది పింక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇది బ్లూ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. కాటన్ డ్రెస్సెస్ ఇవి వన్ ప్లస్ వన్లో ఉన్నాయి ఆఫర్లో. ఇది దుప్పటా, టాపు బాటము దుప్పటా వస్తాయి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఫ్యాన్సీ డ్రెస్సెస్ ఇవి. ఇప్పుడు చాలా బాగుంటున్నాయి కదా ఈ డ్రెస్సెస్. ఇదైతే కాటన్లో వస్తుంది. పటియాలా డ్రెస్సెస్ అండి ఇవి. సెట్ వస్తాయి. సెవెంటీన్ డబల్ నైన్కి టూ పీసెస్ తీసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ ఇవి రెడ్ వైట్ కలర్లో ఇంకా ఉన్నాయి. Back side nighties buy buy one get one ఫ్రీలో ఉన్నాయి ఆఫర్లో. సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఆల్ సైజెస్లో. ఈ కౌంటర్లో త్రీ పీస్ సెట్స్ అన్నమాట. లాంగ్ ఫ్రాక్స్ దుప్పట్టా వస్తుంది. ఇదైతే జిమ్మిచ్చు లాంగ్ ఫ్రాక్ అన్నమాట. దీనికి కూడా దుప్పట్టా వస్తుంది. చాలా బాగుంది ఫ్రాక్ అయితే. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అందరికీ.